పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవంలో భాగంగా ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల పట్టణంలోని పోలీస్ స్టేషన్ ఆవరణలో విద్యార్థిని విద్యార్థులకు ఓపెన్ హౌస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అదనపు ఎస్పీ చంద్రయ్య పాల్గొని మాట్లాడుతూ అమరవీరుల త్యాగాలు స్మరించుకుంటూ పోలీస్ శాఖ ప్రజలకు అందిస్తున్న సేవలపై, పోలీస్ శాఖ పనితీరు, వివిధ అంశాలపై విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. విద్యార్థులు విద్యతో సమాజంలో జరుగుతున్న పరిణామాలపై అవగాహన పెంచుకోవాలన్నారు. విద్యార్థులు తప్పనిసరిగా పోలీస్ స్టేషన్ అంటే ఏమిటి, అది ప్రజలకు శాంతి భద్రతల విషయంలో ఏ విధంగా ఉపయోగపడుతుంది, దాని పని విధానం ఏ విధంగా ఉంటుందో తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని, అందుకోసం స్టాల్స్ను ఏర్పాటు చేసి విద్యార్థులకు అవగాహన కల్పించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఇన్స్పెక్టర్ కృష్ణ, ఆర్ఐ యాదగిరి, ఆర్ఎస్ఐలు శ్రావణ్ యాదవ్, దిలీప్, పోలీస్ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
100 మెంబర్స్ మీకు ఈక్వల్ అండి. 100 మెంబర్స్ మీ ఎంబడి ఉన్నట్టే. ఒక వెపన్, ఆటోమేటిక్ వెపన్ ఏదైనా మీ దగ్గర ఉన్నట్టయితే మీకు 100 మెంబర్స్ మీతో ఉన్నట్టే. కాబట్టి మనకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి, మనతో పాటు మనం యూజ్ చేసే వెపన్ కూడా మంచిది అయి ఉండాలి. సో దీని గురించి మీకు ఫస్ట్ చెప్పుదాం అనుకున్నా. మీ దగ్గర ఇక్కడ చాలా ఉన్నాయి. ఎస్ఎల్ఆర్ ఉన్నది బేసిక్ వెపన్, మనకి స్టార్టింగ్ పోలీసులు ఇచ్చినటువంటి వెపన్, బేసిక్ వెపన్ నుండి మొదలు పెడితే మీకు ఇప్పటిదాకా అడ్వాన్స్ వెపన్స్ ఏమేమి ఉన్నాయో అన్ని వెపన్స్ గురించి ఇస్తారు. మనము వెపన్ వాడనటువంటి సొసైటీ తయారు కావాలి మనకు. మనం ఇన్నాళ్ళు తీవ్రవాదం గురించి, ఎక్స్ట్రీమిజం గురించి దీన్ని వాడినాం. ఇప్పుడు అంత ఎడ్యుకేటెడ్ సొసైటీ, ఇలైట్ సొసైటీ, మంచి సొసైటీ అయితే మన వెపన్స్ అన్ని మనం బెల్లా బాక్స్ లో పెట్టుకొని తాళం వేసి సీల్ చేసుకొని పెట్టుకోవాలి. అటువంటి రోజులు వస్తాయమ్మా? వస్తాయా? Thank you. పెట్టుకోండి, తీసుకోండి.
మీరు హ్యాండిల్ చేయండి అమ్మా, తీసుకోండి, ఒకటి తీసుకోండి.
ఒక్కటి తీసుకోండి. అట్లా అట్లా లేదు, ఇట్లా పట్టుకోవాలి.
వెనక చూసుకోమా.
ఇట్లా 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 పట్టుకోవాలి. ఓకే, కొద్దిగా తిరగండి అటు. నువ్వు ఇట్లా పట్టుకోమ్మా, ఇగో. ఇటు పట్టుకో. ఇప్పుడు ఈ బ్యారెల్ చూడండి, బ్యారెల్ ఇటు మీదికి పట్టుకోవాలి. ఏ వెపన్ ఉండాలి, లోడెడ్ అన్నా ఇట్లనే పట్టుకోవాలి. ఓకే, ప్రమాదం ఉండదు. ఓకే, ఇట్లా పట్టుకోండి. మీదికి పోనీ, పైకి. ఇంకొద్దిగా జరగమ్మా. ఏమున్నది వెపన్?
చిన్న కొంచెం వెనక్కి.
పట్టుకోగలదా? బలం ఉందా? అబ్బాయిలు మీరు ఇగో, పట్టుకోమ్మా.
గుడ్. పైకి అట్లనే పట్టుకోవాలి, లేకపోతే అటు జరగాలి. ఇంకా ఇంకొకటి తీసుకో, ఇంకేమున్నా వెపన్ ఇచ్చే బరువు ఉంటుంది.
కొంచెం బ్యాక్ తీసుకోరు, ఎందుకే అంత ముందర
నువ్వు వెళ్ళిపో, జరుగు బాబు, నువ్వు అటు జరుగు. ఇదిగో నువ్వు ఇది పట్టుకో. ఇట్లనే నేను చెప్పినట్టు ఇట్లా ఇట్లా అటు చూడు. గుడ్.
వెపన్స్ తోటి లొంగిపోయినట్టు ఉంది సార్ ఇది తోటి.
వీళ్ళ స్కూల్ డ్రెస్ కదా, కానీ మీరు అట్లా రాసుకోండి. No, you are always fortunate. Don't insult yourself, because if you respect yourself, somebody will respect you. If you don't respect myself, you fight.
ఇట్లా చూడాలి, కనబడుతుంది కదా దాంట్లో సందులో ఉంది. ఇట్లా కొడితే కనబడతలేదు. అద్దం పెట్టి అట్లా పెట్టి కనబడుతుంది. మనకి అక్కడ ఏముంది అనేది కనబడుతుంది. కనబడుతుంది డాడీ, ఉందా లేదా?
బాక్స్లో ఏం మెకానిజం పెట్టిరో మనకు తెలియదు. ఒకవేళ బాక్స్ ఓపెన్ చేస్తే
మనకి ఏముందో తెలియదు.
20 rounds bullets వేరు, రౌండ్స్ వేరు. దీన్ని మ్యాగజైన్ అంటాం మనం. మ్యాగజైన్ ఏం చేస్తాం మనం? రౌండ్స్ లోడ్ చేస్తాం. రౌండ్స్ అన్నట్టు ఇది రౌండ్స్, ఇది రౌండ్స్. బుల్లెట్ ఏంటి? ఇది పైన బుల్లెట్ ఉంది. మనం ఫైర్ చేసినప్పుడు ఏమైంది? ఓన్లీ పైన మాత్రమే పోతుంది, బయటకు పోతుంది. ఎందుకంటే బయటకు పోతుంది. ఈ ఎంటీ కోకటింగ్ ఎంటీ గన్ బయటకు వస్తుంది. సో ఇది రౌండ్, ఇది హార్డ్ సర్కిల్. ఓకేనా? దీనివల్ల మనం ఇంజూరీ అవుతుంది. పెనిట్రేట్ అయినప్పుడు ఏమైంది? ఇన్లెట్ ఈజీగా ఉంటుంది, బట్ అవుట్పుట్ అనేది బయటకు వచ్చి వెరీ హ్యూజ్ ఉంటుంది. సో దానివల్ల ఈ చిన్నదాన్ని కూడా, ఈ చిన్నది కూడా మనల్ని పట్టేసి మన క్యాజువల్ చేసే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? సో మనం దీన్ని లోడ్ చేస్తాం. లోడ్ చేసి ఇది మనం ఫైరింగ్ చేసి ఇట్లా స్పార్కింగ్ చేస్తాం. స్పార్కింగ్ అంటే మనం ఇక్కడ ఉన్న పైన రౌండ్ అక్కడ ఉన్నది ముంగడిపోతుంది. ముంగడిపోతుంది, చాంబర్కి చాంబర్ లోపలికి లోపలికి వస్తుంది. మనం ఇప్పుడు ఏం చేస్తాం? ఏం చేసిన తర్వాత ఫైర్ చేస్తాం. ఫైర్ అయితే ఆ సౌండ్ వచ్చిందా? ఆ సౌండ్ అనేది కొడితే ఇగ్నిట్ అవుతుంది. ఫైర్ అవుతానే బయటకు వస్తుంది.
పోతామంటే
ఒకటి name different, AK-47, AK-47.
ఆయన ఎవడో తెలియదు మాకు, మనకు బాంబు కానీ ఏది కానీ ఉందంటే మనకి ఇవే.
చేస్తాం, ఫైర్ చేస్తాం.
బాంబు.
M590 ఇచ్చింది.
పెన్షన్ వస్తారు కదా, అతనికి వాళ్ళ ప్రాబ్లం ఏంటో కనుక్కోవాలి. ఓకే, వాళ్ళు చదువుకున్న వాళ్ళైతే వాళ్ళే రాసిస్తారు. ఒకవేళ చదువుకోని వాళ్ళు ఎవరైనా వస్తే మనం వాళ్ళ ప్రాబ్లం వాళ్ళకి కనిపిస్తే వాళ్ళ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలి.
ఫస్ట్ నీకు ఇదంతా ఎందుకు కూర్చోబెట్టడము, ఈ మాట నుంచి నీకు చైర్ ఆఫర్ చేయడం కానీ, ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వస్తే ఏం చేస్తాం, బంధువులు వస్తే ఏం చేస్తాం, కూర్చోమంటాం.
నిలబెట్టి మాట్లాడతా, కూర్చుని పెట్టా.
నిలబెట్టి మాట్లాడితే వాడు ఏమనుకుంటాడు, అరే వీళ్ళు కనీసం నన్ను రిసీవ్ చేసుకుంటారు, నాకేం చేస్తారు వీళ్ళు అనే ఉద్దేశం వాడికి ఏర్పడుతుంది, ముందే ఏర్పడుతుంది.
ఏం సిచ్యువేషన్ మనకి పబ్లిక్ డిపార్ట్మెంట్లో కూడా ఉండదు.
అదే నువ్వు డోర్ తీయగానే లోపలికి పిలిచి కూర్చోండి అని చెప్పి పోయి వాటర్ తీసుకొని వచ్చి ఇస్తే ఎట్లా రెస్పెక్ట్, ఎట్లా మాట్లాడతాడు, ఎట్లా రెస్పాన్స్ అవుతాడు. ఆయన ఏదో హరీబరీ వచ్చి ఉంటాడు, ఎండలు వచ్చి ఉంటాడు, కూర్చోబెట్టి వాటర్ ఇస్తే ఆయన కూడా మీతో ప్రశాంతంగా మాట్లాడతాడు. ఆయన ఏ పని మీద వచ్చిండు, ఏం చేస్తున్నాడు, మీకు ఏం మాట్లాడతాడు అది మీకు తెలుస్తుంది. అర్థమైందా? కాబట్టి మీరు ఎప్పుడు కూడా పోలీస్ స్టేషన్కి రావడానికి చాలా మంది భయపడతారు. పోలీస్ స్టేషన్ అంటే ఇక్కడ దొంగలు ఉంటారు, లేకపోతే ఇంకేదైనా జరుగుతుందనే ఆలోచన ఉండదు. అది తప్పు కాన్సెప్ట్. సినిమాలు టీవీలలో చూసి తప్పు కాన్సెప్ట్ అని చూస్తారు మనం.
సినిమాలలో మీకు కొన్ని సినిమాల్లో చూపెడతారు బ్యాడ్గా, సినిమాలలో ఓన్లీ సినిమా గురించి చూపెడతారు కానీ సినిమా నిజమైన జీవితం కాదు. మీరు పోలీస్ స్టేషన్లో ఒంటి గంటకు రావచ్చా? పోలీస్ స్టేషన్కి రావచ్చా అమ్మా? ఒంటి గంటకు నిద్రపోతారు కదా పోలీసు వాళ్ళు, రావచ్చా? Very good. 24 hours police station functioning ఉంటుంది. ఏదో ఒక అధికారి ఉంటాడు, ఏదో ఒక ఆఫీసర్ ఉంటాడు. ఒక అందరూ వేరే డిపార్ట్మెంట్లో కానీ లేకుంటే సివిలియన్ కానీ ఎవరైనా వాళ్ళకు టైమింగ్స్ ఉంటుంది, నిద్రపోవడానికో లేవడానికో లేకుంటే వాళ్ళ రెగ్యులర్ యాక్టివిటీ. పోలీసు వాళ్ళకి ఇది ఒకటే పని, security of the people, security of the people, people, people. ఇది తప్ప వేరే కాన్సెప్ట్ లేదు. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం తప్ప వేరే కాన్సెప్ట్ పోలీస్కి లేదు. సో మీరు గుర్తుపెట్టుకోండి, this is the only office where it will function throughout the year, week, days.
నీడేకోండి అమ్మ, నీడేకోండి, అటుకోండి.
పోలీసుల యొక్క త్యాగాలను గుర్తుపెట్టుకోవడానికి అందరినీ ఏదైతే గుర్తుపెట్టుకుంటామో అదేవిధంగా మనం కూడా త్యాగదనులకి ఒక రోజు కేటాయించబడినది, అదే అక్టోబర్ 21. ఎవరైతే విధి నిర్వహణలో దేశవ్యాప్తంగా కానీ మన రాష్ట్రంలో కానీ అమరులైనారో ప్రజల సేవ గురించి, వాళ్ళ గురించి మనం ఒక రోజు కేటాయించడం, అదే అక్టోబర్ 1.
అది పోలీస్ కమమరేషన్ డేగా పిలువబడుతున్నది. సో దాన్ని పురస్కరించుకొని మనము ఈ 1 వీక్ మొత్తము పిల్లలకి కానీ, స్కూల్ పిల్లలకి కానీ, కాలేజ్ పిల్లలకు కానీ, లేకుంటే పౌరులకు కానీ పూర్తిగా పోలీసు యొక్క సేవల మీద అవగాహన కల్పించడానికి మనం చర్యలు చేపడుతాం. అందులో భాగంగానే ఈరోజు ఓపెన్ హౌస్ అనేది పోలీస్ స్టేషన్లో పెట్టడం. ఓపెన్ హౌస్లో మనకు పోలీస్ కమ్యూనికేషన్ ఎలా జరుగుతుంది, వైర్లెస్ సెట్ ద్వారా కానీ లేకుంటే వేరే కమ్యూనికేషన్ మీన్స్ ఏమేమి ఉన్నాయో దాని ద్వారా, తర్వాత అలాగే వెపన్స్ మన దగ్గర పోలీస్ స్టేషన్లో ఏమేమి వాడుతున్నాము, గతంలో వాడే వాళ్ళం ఎక్కువ, కానీ ఇప్పుడు మనం వాటిని చూపెట్టాలి, ఎగ్జిబిట్ చేయాలనే ఉద్దేశంతో స్కూల్ పిల్లలను పిలిపించడం జరిగింది. వాళ్ళకు దీని మీద ఈరోజు అవగాహన కార్యక్రమం, అదేవిధంగా పోలీస్ స్టేషన్లో ఫంక్షనింగ్ ఏముంది, వాటితో పాటు సైబర్ క్రైమ్ చాలా ఇంపార్టెంట్, పిల్లల మీద చాలా ఎఫెక్ట్ చేస్తున్నది. సో దాన్ని కూడా వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తే అట్లీస్ట్ వాళ్ళ పేరెంట్స్ అన్నా వాళ్ళు ఎడ్యుకేట్ చేయగలుగుతారు. సైబర్ క్రైమ్ వల్ల కొన్నిసార్లు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు, ఎందుకంటే అంత ఎఫెక్టివ్గా సైబర్ క్రైమ్ వర్క్ చేస్తున్న సొసైటీ మీద. సో దాన్ని మనం అవాయిడ్ చేయడానికి దాని మీద కూడా కొంత అవగాహన కల్పిస్తాము. తర్వాత పిల్లలకు కూడా చాలా సెల్ఫ్ డిఫెన్స్ గురించి ఏ విధంగా వాళ్ళు ఎవరిని మొదలు కాంటాక్ట్ చేయాలి అనే ఉద్దేశం దాని గురించి కూడా మీకు చెప్పడం జరుగుతున్నది. సో మనమంతా కలిసి ఏం చేస్తున్నామంటే సొసైటీని ఒక సివిలైజ్ సొసైటీగా తయారు చేసి సొసైటీని ఎప్పుడు కానీ ఫియర్లెస్ సొసైటీ తయారనే ఉద్దేశంతో పోలీసు పనిచేస్తున్నది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ నమస్కారం.